శ్రీ ఆదిశంకరుల వారు మనకు అందించిన అత్యంత విశిష్టమైన సౌందర్యలహరిలోని అరవై ఎనిమిదవ శ్లోకం. భుజ శ్లేష నిత్యం పురదమయితుః కంఠ కవతి తవ గ్రీవ దత్తే ముఖ కమల నాళ శ్రియమియం స్వతః శ్వేత కాలాగరు బహుళ జంబాల మలిన మృణాళి లాలిత్యం వహతి యదధో హారలతికా. భుజాశ్లేషా నిత్యం పురదమయితుః కంటకవతి తవ గ్రీవా దత్తే ముఖకమలనాళ శ్రియమియం స్వతః శ్వేతా కాలాగరు బహుళజంబాల మాలిన మృణాళీలాలిత్యం వహతి యదదో హారలతికా. ఓ శివాని, మహాదేవుడు నిన్ను ఆలింగనం చేసుకోవటం వల్ల కలిగిన పులకింత వల్ల పొందిన నీ మెడ ముఖారవిందానికి కాడవలే అవుతున్నది. ఆ గ్రీవానికి అదో భాగంలో లత వంటి హారం కృష్ణ చందనం అనే పంకం చేత మలినమై తామరతూడు అగుచున్నది.